చంద్రబాబు నాయుడు అని చెప్పి కొంతమంది భూమాఫియా దారుల చేతుల్లోకి వెళ్ళిపోయి బాబు కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజల్ని అట్లాగే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతుల్ని మోసం చేశారు మీరు అడగండి అమరావతి రైతులు నేను ఈ లేదు ఫస్ట్లోనే చెప్పాను నేను అమరావతి రైతులు నేరుకు వచ్చేటట్టు మోసం లేదు ఫస్ట్లో కొంచెం రైతులు ఇబ్బంది పడ్డారని నేను కొన్ని అమోషన్ అయ్యాను ఒక నెల రోజుల తర్వాత ఆలోచన తర్వాత నేను చెప్పాను వాళ్ళకి రైతులు నదేరికి వస్తే ఢిల్లీ వచ్చినా ఇదంతా చెప్పా మిమ్మల్ని మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇక్కడ రాజధాని తప్పు అని ఆ నుంచి చెప్తున్నా రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి వ్యతిరేకంగా అది మీడియా చెప్తున్నా కరెక్ట్గా రిపోర్ట్ చేయండి మీరు చెప్పేది కూడా లేకపోతే ఆ ఐదేళ్లలో బ్రహ్మాండం ఈ ప్రాంతం ఇక్కడ బ్రహ్మాండం అయ్యేది అంత చక్కగా ఉండేది మీ నువ్వు ముప్పై మూడు వేల యాక్ష ఇచ్చిన మోసం చేశావు మీ స్వార్థం కోసం ఈ ప్రాంతాన్ని మోసం చేశావు విజయవాడ పా పాత నగరంగా చేయాలని చూసావు ఒక వంద కోట్లు కూడా ఏమీ లేదు నీకు చిత్తశుద్ధి లేదు ఈ ఈ ప్రాంతం ఇవాళ చెప్తున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాకు హామీ ఇచ్చారు నాకు అవినాష్కి మేమందరం వెళ్తే హామీ ఇచ్చారు విజయవాడ అభివృద్ధి నాది గ్యారెంటీ దాంట్లో మీరు ఎటువంటి ఇది అవ్వద్దు మేము చెప్పాం మాకేం వద్దు సార్ మీ దగ్గర నుంచి విజయవాడ డెవలప్మెంట్ వద్దు అంటే మీకేం కావాలో చెప్పండి నేను విజయవాడ డెవలప్మెంట్గా దుస్తాంగులుకినందుగా చెప్పారు మాకు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజయవాడకి చేసిన ద్రోహం అటువంటి కానీ కాదు విజయవాడకే కాదు ఈ విజయవాడ పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ పుష్కరాలు అప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు ఎక్స్పెషలీ విజయవాడకి ఎందుకంటే నేను విజయవాడ ఎంపీ కాబట్టి విజయవాడ మేస్టర్ చేస్తున్నాను ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు లేవాల ఏంటి ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు రేపైనా సరే ఇప్పుడు పొరపాటున గెలవడు గెలిస్తే పొరపాటునంటే అమరావతి అమరావతి అంటాడు ఈయన విజయవాడ ఏమాలి మేధా ప్రాంతాలు ఈ రాష్ట్రంలో ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరేట్ కట్టాడు ఆయన ఎన్నిసార్లు నేను సెక్రటరేట్ ఎంపీ అండి నేను మీటింగ్ పిలిస్తే ఒకటి రోజు సార్లు వీళ్ళు నాకు ఏం పని ఉంది సెక్రటరేట్ రోజు గవర్నమెంట్ ఏం పర్వతుంది నీకెందుకు అన్నంత పెద్ద ఈ మాన్యుమెంట్స్ కాబట్టి ఆయన ప్రాంతాలకు ద్రోహి ఖచ్చితంగా ద్రోహి